సర్వలోకాల సృష్టికర్త పేరుతో ప్రారంభిస్తున్నాను. నేటి ఈ ఇఫ్తార్ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడాను రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసి ఒక గొప్ప సోదరభావం ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడే కాదు, గడిచినటువంటి 24 సంవత్సరాల నుంచి మన శాసనసభ సభ్యులు ఈ విధంగా అందరినీ ఏకం చేయాలని చెప్పేసి ఈ ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేయడం నిజంగా చెప్పాలంటే ఇది ఒక మినీ ఇండియా. దీనికి గల కారణం ఏమిటి అంటే ఖురాన్ గ్రంథంలో సూర్య బఖరా 2వ సూరా 183వ ఆయతలో తెలియచేయడం జరుగుతుంది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. దీని అర్థం ఏమిటంటే రంజాన్ అనే నెల ఏదైతే ఉందో ఈ నెలలో ఖురాన్ గ్రంథం అవతరించినటువంటి నెల.